Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో నాలుగు వందల పదిహేను స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ జనవరిలో జోన్ల వారీగా నోటిఫికేషన్స్ అయితే విడుదలయ్యాయి. ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకున్న వారు ప్రొవిజనల్ మెరిట్ లిస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే జోన్ వన్కి సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్టు విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్టుకి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పాను. గ్రీవెన్స్ పెట్టుకోవడానికి కూడా సమయం అయితే అయిపోయింది. ఇంకా zone two, zone three, zone ఫోర్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని నాకు ప్రతిరోజు చాలామంది కామెంట్ చేసి అడుగుతూ ఉన్నారు. నేను ఆల్రెడీ కొంతమందికి రిప్లై అయితే ఇస్తూ ఉన్నాను. తాజాగా జోన్ ఫోర్కి సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మొత్తం ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు, ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి, అబ్జెక్షన్ ఎలా పెట్టుకోవాలి, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇలాంటి వాటితో పాటుగా మరికొన్ని ముఖ్యమైన వివరాలన్నీ కూడా చెప్తాను. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. అక్కడ క్లిక్ చేసి జోన్ ఫోర్కి సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. జోన్ టూ, జోన్ త్రీకి సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు అనేవి విడుదల చేసిన తర్వాత మీ అందరికీ కూడా నేను మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ మాత్రమే కాదు, ఇంకా చాలా రకాల ఉద్యోగాల సమాచారం మీకోసం చెప్తూ ఉంటాను. అవి ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక్కడ మీరు చూసుకుంటే అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇలా ఉన్నాయి. Regional director of medical and health services Kadapa నుంచి, అంటే జోన్ ఫోర్కి సంబంధించినటువంటి ఈ ఆర్డిఎం అండ్ హెచ్ఎస్ కార్యాలయం నుంచి గొల్లపూడిలో ఉన్నటువంటి director of public health and family welfare డిపార్ట్మెంట్కి సంబంధించిన హెడ్ ఆఫీస్కి పంపించడం అయితే జరిగింది. ఈ మెరిట్ లిస్ట్ అయితే మేము ప్రిపేర్ చేసామని చెప్పి, అలాగే వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని చెప్పి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది మనకి అఫీషియల్గా రావడం అయితే జరిగింది. మీకోసం డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ప్రొవైడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీనిలో ఏమైనా సరే మీ యొక్క పేరు ఎదురుగా రిమార్క్స్ ఉన్నా, లేదన్నట్లయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఎంటర్ చేసినటువంటి డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఉన్నాయని మీరు గమనించినట్లయితే అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ వరకు అబ్జెక్షన్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ సమాచారం కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఎక్కడ ఈ అబ్జెక్షన్స్ పెట్టాలంటే ఎక్కడైతే అప్లికేషన్ అనేది మీ జోన్లో పెట్టుకున్నారో అక్కడికే వెళ్ళి మళ్ళీ ఇక్కడ మీరు ఏదైనా అబ్జెక్షన్ పెట్టాలన్నా గ్రీవెన్స్ పెట్టాలన్నా సరే పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి జోన్ ఫోర్కి సంబంధించి రిలీజ్ చేసినటువంటి ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్కి సంబంధించి ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ నుంచి విడుదల చేసినటువంటి ఒక నోటీస్ అయితే చూడొచ్చు. ప్రాంతీయ సంచాలకులు వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం కడప జోన్ ఫోర్ వారి పరిధిలోని స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ జాబితాను పర్టికులర్ వెబ్సైట్ అంటే C F W dot A P dot G O V dot in అనే వెబ్సైట్ నందు ఉంచడం అయితే జరిగింది. అలాగే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ జాబితాపై అభ్యర్థులు ఎటువంటి అభ్యంతరములు అయినను స్వయంగా ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కడప నందుకు వచ్చి మేము వెబ్సైట్ నందు ఉంచబడినటువంటి అభ్యర్థన పత్రము మీ యొక్క అభ్యర్థనను సమర్పించవలసిందిగా కోరుచున్నాము. గడువు మీరిన తర్వాత వచ్చిన అభ్యర్థనలను పరిగణలోకి తీసుకునబడవు. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరడం అయితే జరిగిందని చెప్పారు. పర్టికులర్గా ఇలా డేట్స్ అయితే మెన్షన్ చేశారు. ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీలోపు ఏమైనా అభ్యర్థనలు ఉంటే మీరు వాళ్ళు పెట్టుకోవచ్చని స్వీకరిస్తామని చెప్పారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఈ జోన్ ఫోర్లో రిలీజ్ కాబోతున్నట్టుగా ఇక్కడ రిలీజ్ చేసినటువంటి దాని ప్రకారం ఇవ్వడం జరిగింది. అబ్జెక్షన్కి సంబంధించి ఒక అప్లికేషన్ ఫామ్ కూడా రిలీజ్ చేశారు. ఈ అప్లికేషన్ ఫామ్లో మీరు ఏమైనా సరే గ్రీవెన్స్ పెట్టుకోవాలంటే అప్లికెంట్ నేమ్తో పాటుగా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ రాయాలి. పోస్ట్ నేమ్ ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో ఆ పోస్ట్ పేరు రాస్తారు. అలాగే మీ అప్లికేషన్ నెంబర్ రాస్తారు. అలాగే మీ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ నెంబర్ అనేది ఈ యొక్క మెరిట్ లిస్ట్లో చూస్తే కనిపిస్తుంది, అది రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎందుకోసం మీరు ఈ గ్రీవెన్స్ లేదా అబ్జెక్షన్ పెట్టుకుంటున్నారు, దానికి రిలవెంట్ సర్టిఫికేట్స్ ఎన్క్లోజ్ చేస్తున్నారా లేదని చెప్పేసి అడుగుతున్నారు. అవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ సిగ్నేచర్ అనేది పెట్టాలి. సిగ్నేచర్ పెట్టిన తర్వాత వాళ్ళు మీ ఈ యొక్క ఈ అబ్జెక్షన్ ఫామ్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ అక్నాలజ్మెంట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి వాళ్ళు కట్ చేసి మీకు ఇచ్చేస్తారు. పర్టికులర్ ఎవరైతే తీసుకున్నారో వారికి సంబంధించిన సిగ్నేచర్తో పాటుగా డెజిగ్నేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ రాసి వాళ్ళు మీకు అక్నాలజ్మెంట్ అయితే ఇస్తారు. మీ అబ్జెక్షన్ అనేది వాళ్ళు రిసీవ్ చేసుకున్నట్టుగా. సో ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తంగా ఎనిమిది వందల ముప్పై నాలుగు పేజీలతో ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే కనిపిస్తుంది. ఇందులో మొత్తం ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారనేది కూడా మీకైతే తెలిసిపోతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే క్లియర్గా ఉంటాయి. Merit number, application number, candidate name, father name, అలాగే మీ జెండర్కి సంబంధించి, అలాగే డేట్ ఆఫ్ బర్త్, దీంతో పాటుగా మీ రిజర్వేషన్ ఏంటి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డా కాదా, లోకలా నాన్ లోకలా, మీ టెక్నికల్ కోర్స్ అనేది ఏం చదివారు, జిఎన్ఎం చదివారా, బీఎస్సీ నర్సింగ్ చేశారా, ఏపీ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అనేది అప్ టు డేట్ రెన్యువల్ కలిగి ఉన్నారా లేదా, జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్లో మీకు వచ్చినటువంటి మార్కులన్నీ, మ్యాక్సిమం మార్కులన్నీ, అంతలో మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంత, మీరు ట్రైబల్, రూరల్ అలాగే అర్బన్ ఏరియాస్లో పనిచేసినట్లయితే మీకున్న వెయిటేజీ మార్కులు ఎంత, కోవిడ్ డ్యూటీస్లో వర్క్ చేస్తే మీకు వచ్చిన వెయిటేజీ మార్కులు ఎంత, టోటల్గా మీకు వచ్చినటువంటి వెయిటేజీ మార్కులు అనేవి కలిపారు. అదేవిధంగా మీరు టెక్నికల్ ఎగ్జామినేషన్ ఎప్పుడు క్వాలిఫై అయ్యారు అంటే కంప్లీట్ చేశారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది, ప్రతి సంవత్సరానికి ఒక మార్క్ ఇస్తే మొత్తంగా మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, టోటల్గా గ్రాండ్ టోటల్ హండ్రెడ్కి గాను మీకు ఎంత పర్సంటేజ్ వచ్చిందని తెలియజేస్తూ ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఇందులో అయితే ఉంటాయి. కాబట్టి మీ యొక్క పేరు అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా రిమార్క్స్ అయితే మనకి లాస్ట్లో కనిపిస్తాయి. ఇక్కడ ఈ రిమార్క్స్లో ఏమైనా సరే మీ ఎదురుగా కనిపించినట్లయితే ఖచ్చితంగా దానిపై ఏమైనా సరే మీరు అబ్జెక్షన్ అనేది పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే స్టార్టింగ్ ఒకే క్యాండిడేట్కి సంబంధించి రెండు సార్లు అయితే మనకి మెన్షన్ చేశారు. ఎందుకంటే డబుల్ అప్లికేషన్ అంటే రెండు సార్లు అప్లికేషన్ అయితే పెట్టారని చెప్పి రిమార్క్స్లో పర్టికులర్ పర్సన్కి సంబంధించి మనకి ఇవ్వడం అయితే జరిగింది. అలాగే కొంతమందికి రిమార్క్స్ అయితే ఉండవు, రిమార్క్స్ లేకపోతే పర్వాలేదు. అలాగే మీరు కూడా ఒకసారి రిమార్క్స్ లేకపోయినా సరే మీ పేరు నుంచి అలాగే మీ పర్సంటేజు మార్కులు అన్నీ కూడా చెక్ చేసుకోండి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయంటే ఎటువంటి అబ్జెక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ రిమార్క్స్ ఉన్నా లేదన్నట్లయితే ఏమైనా తప్పులు అనేవి మీ డీటెయిల్స్కి సంబంధించి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు పర్టికులర్ కార్యాలయానికి వెళ్ళి అబ్జెక్షన్ అయితే పెట్టుకోవాలి. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఏంటి అనేది కూడా మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కాబట్టి అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇలా చూసినట్లయితే కొంతమందికి మాత్రమే ఇలా రిమార్క్స్ అయితే ఉంటాయి. చూడండి, ఒక పర్సన్కి క్యాస్ట్ మరియు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి not enclosed అంటే వాళ్ళ అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇవైతే పెట్టలేదని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. కొంతమంది ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టలేదు. అలాగే మరికొంతమందికి సంబంధించి కూడా మనం అయితే చూడొచ్చు, A P M C renewal registration not enclosed అని చెప్పి కొంతమందికి ఇచ్చారు. లేటెస్ట్ క్యాస్ట్ అనేది కొంతమంది పెట్టలేదు, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టారు కానీ అది లేటెస్ట్ అయితే కాదు. ఇలా ఒక్కొక్కరికి కూడా ఒక్కో విధంగా రిమార్క్స్ అయితే ఉంటాయి. అంటే వాళ్ళు ఏదైనా సర్టిఫికేట్ మిస్ చేసినా అలాగే వాళ్ళు ఏమైనా సరే తప్పులు చేసినా సరే ఇక్కడ రిమార్క్స్లో అయితే తెలిసిపోతుంది అనమాట. సర్టిఫికేట్ అనేది మిస్ చేసినా వాళ్ళు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ కరెక్ట్గా లేకపోయినా ఇలాంటివన్నీ కూడా వాళ్ళు రిమార్క్స్లో మెన్షన్ చేస్తారు. రిమార్క్స్లో పెట్టిన వాళ్ళు అయితే మాత్రం తప్పనిసరిగా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి జోన్ ఫోర్కి సంబంధించి విడుదల చేసిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ డీటెయిల్స్. ఇప్పుడు టోటల్గా ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయనేది కూడా మీకైతే నేను చెప్తాను. టోటల్గా ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది పేజీలతో ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంది. చూడండి, టోటల్గా ఎంతమంది అప్లికేషన్ పెట్టారంటే పదివేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది ఈ జోన్ ఫోర్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో టోటల్ అప్లికేషన్స్ అనేవి జోన్ ఫోర్లో ఎన్ని వచ్చాయని మీకు తెలుసు. ఆల్రెడీ మీకు నేను గతంలోనే చెప్పాను ఏ జోన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది. ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ ఉద్యోగాలకి ఎలాంటి రాత పరీక్ష కూడా ఉండదు, మీకు తెలిసిందే. అంతా కూడా మెరిట్ ఆధారంగా భర్తీ చేయడం జరుగుతుంది. జోన్ టూ జోన్ త్రీకి సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు రిలీజ్ చేసిన తర్వాత నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేస్తే మీకు ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేవి డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching.